ఇక నుంచి నేను ఇక్కడ ఉండాలా? అబ్బబ్బబ్బా.
రా రేఖ.
నువ్వు పద.
రా రేఖ.
చిచి, ఇదో కొంప.
ఎవరైనా వింటే బాగుండదు, లోపలికి రా, మాట్లాడుకుందాం. రా.
ఏంటి బాల్స్ ఇంత డర్టీగా ఉన్నాయి? సర్లే, ఉక్కు పోస్తుంది, కాస్త ఫ్యాన్ వేయచ్చుగా. ఫ్యాన్ కూడా లేదా? కర్మ.
శాలరీ రాగానే కొనుక్కోవచ్చులే.
ఫ్యాన్ కూడా శాలరీ మా నాయనే. అబ్బబ్బబ్బా, ఒక టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, వెధవ కొంప ఎలా ఉండాలో. కర్మ. ఇతగాడికి ఆ ట్రాన్స్ఫర్ కొద్దిగా లేటుగా వచ్చుంటే బాగుండేది. హాయిగా హాస్టల్లో ఉంటూనే ఆ డిగ్రీ కంప్లీట్ చేసేదాన్ని. ఏం చేస్తాం?
రేఖ.
వస్తున్నా. కిసి డిస్కో మే జాయే, కిసి హోటల్ మే ఖాయే, कोई देख लेना हमें यहाँ, कहीं घूम के आए हम.
Hi Rekha.
Hi, మీరా?
హే, నువ్వేంటి ఇక్కడ?
అది ఇదే మా ఇల్లు. జస్ట్ ఇప్పుడే బయలుదేరాను.
వండర్ఫుల్, ఇది ఇల్లా? No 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 no, Indrabhavanam palace.
Thank you.
అన్నట్టు ప్రోగ్రామ్ ఎటు? నా దగ్గరికి అనుకుంటాను.
ఆహా, ఓ ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్ ఉంటేను అక్కడికి వెళ్తున్నాను.
ఏ, నేను మాత్రం ఫ్రెండ్ని కానా? రా, డ్రాప్ చేస్తాను.
నో నో, మా కారు వచ్చేస్తుంది. డ్రైవరు డాడీని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు, అందుకే వెయిట్ చేస్తున్నాను.
ఏ, నా కార్లో రాకూడదా? Please get in.
పర్వాలేదులేండి.
No no no, ఈ ఇన్విటేషన్ నీ మీద జాలితో కాదు, నీ గ్లామర్ మీద ఉన్న సానుభూతితో. Please come on, please. It's okay, that's like a good girl. It's all right.
Thank you,
That's it, that's it.
thank you.
<laughs> Come on darling, welcome. ఇదే మన మదన సదనం, palace for romance. How is it?
<laughs> Wow, Marvelous.
Welcome welcome welcome. ఇదే మన బెడ్రూమ్. ప్రొసీడ్ అయిపోదామా?
ఏ చిపా.
ఓకే.
ఏ బాను, ఎక్కడికి?
చీకొట్టి పొమ్మన్నావుగా,
You naughty.
మరి డోర్ లాక్ చేద్దామా?
ఏ మిస్ వాళ్ళతో పాటు వీడి ప్రాపర్టీ కూడా మిస్ కాకూడదు.
మరి మన philosophy just use and throw, that's all. Come on darling, please come on.
Bhanu, ఇప్పుడు వద్దులే, తర్వాత చూద్దాం.
తర్వాత కాదు, ప్లీజ్ ఇప్పుడే చూద్దాం.
వద్దు భాను, నాకు చాలా భయంగా ఉంది.
మొదట్లో భయంగానే ఉంటుంది, తర్వాత అదే అలవాటు అయిపోతుంది. కమాన్, హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేద్దాం. పెళ్ళా? అసలే పెళ్ళైన వాడిని మళ్ళీ మళ్ళీ పెళ్ళంటే వినేవాళ్ళకి బాగుండదు బేబీ.
ఏంటి, నీకు పెళ్ళయిందా?
4 సార్లు. నిన్ను చేసుకుంటాననుకున్నావా? ఎంగిలిపండు నైవేద్యానికి పనికిరాదు డార్లింగ్. నువ్వు సెకండ్ హ్యాండ్వే, don't forget that.
మరైతే జీవితాంతం నేను నీతోనే కలిసి ఉండాలి అని నువ్వు అన్నావుగా.
అన్నాను. నా కీప్గా, వైఫ్గా కాదు.
అందుకేనా నా సంసారంలో నిప్పులు పోసి నన్ను లేవ తీసుకొచ్చావు?
సారీ, నిన్ను లేవదీసుక మాత్రమే వచ్చాను. నువ్వు నిప్పులే పోసుకున్నావో నీళ్ళే పోసుకున్నావో that's your part, నాకనవసరం.
నన్ను ప్రపంచ సుందరిగా నిలబెడతానన్నా?
అన్నాను, అందుకేగా నా ట్రయల్స్ నేను చేస్తున్నాను.
నీ ఆస్తికి అధిపతిని చేస్తానన్నా?
నేననలేదు, అది నువ్వనుకున్నావు.
స్వర్గాన్ని చూపిస్తానన్నా?
ఇదన్నాను, అందుకేగా రోజూ చూపిస్తున్నాను. ఏ మళ్ళీ కావాలా? దా చూపిస్తాను.
ఛీ, అదేనా స్వర్గం అంటే?
అదే నా స్వర్గం, ఇదే నా జీవితం.
ఛీ, నీచుడా!
ఏయ్, ఏంటే పెద్ద పత్తిత్తలా మాట్లాడుతున్నావు?
జరిగిందేదో జరిగిపోయింది, నన్ను వదిలే భాను, నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి వెళ్తావే? నిన్నెక్కడికి పంపించాలో అక్కడికే పంపిస్తానే. పదా.
ప్లీజ్ భాను, Bhanu, Bhanu, నన్ను వదిలేయ్ భాను, భాను నీకు దండం పెడతాను.
You bloody, నాతోనే పెట్టుకుంటావే? పదా.
భాను,
You రో, నేనంటే ఏంటో చూపిస్తానే.
భాను నన్ను వదిలేయ్. భాను, భాను నీ కంటికి మళ్ళీ కనిపించను.
అయిపోయావే, ఫినిష్ అయిపోయావు.
భాను, భాను నన్ను వదిలేయ్ భాను, భాను, భాను ప్లీజ్.
ఏయ్ సలీం, దీని కథ క్లైమాక్స్కి వచ్చింది. ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ టైప్ చేయించు. ఏయ్ ముంబై కాదురా, దుబాయ్.
ఆ పంపే డబ్బేదో డీడీఓ మనీ ఆర్డర్ చేస్తే సరిపోదా? ప్రతి నెల నువ్వే పర్సనల్ గా వచ్చి ఇక్కడ నా ఇమేజ్ ఏమీ డ్యామేజ్ చేయనక్కర్లేదు.
ప్రతి భార్య భర్త నుండి కోరుకునేది చిడికెడు ఆప్యాయత, పిడికెడు అనురాగం. అవే నే ఆడదానికి సిసలైన సంపదలు.
నన్ను వదులు, నేను చావాలి.
ప్లీజ్ రేఖ, ఆగు, నా మాట విను.
ప్లీజ్ నన్ను వదిలేయ్, నన్ను చావని.
షడప్. మనిషికి దేవుడిచ్చిన వరం పేరే జీవితం.
ఆ వరాన్నే శాపంగా మార్చుకున్న ఫూల్ని నేను. Let me die.
సమస్యలన్నిటికీ చావే పరిష్కారం అయితే ఈ ప్రపంచం మొత్తం ఎప్పుడో వల్లకాడయ్యేది. ప్లీజ్ రేఖ, నా మాట విను. నీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నేను సాల్వ్ చేస్తాను.
దీన్ని వెంట పెట్టుకొచ్చావెందుకు?
పాపం రేఖ, జీవితంలో ఏం దెబ్బతిందో ఏమో, సూసైడ్ చేసుకోబోయింది.
ఆత్మహత్య చేసుకోబోయావా? ఏ, నీ బ్రతుకు అందాల హరివిల్లు కదూ. అదే ఆ రోజు నువ్వన్నమాటే చెదిరిపోయిందా? అవునులే, ఉంచుకున్నవాడు తనకున్న ప్రాపర్టీస్ నీ పేరున రాయనన్నాడనో, ఇంకా బాగా డబ్బున్నోడితో లేచిపోయుంటే మిస్ వాళ్ళ కిరీటం మిస్ అయ్యేదాన్ని కాననో, ఇలా ఏవేవో పాపం నీకుండే ప్రాబ్లమ్స్ నీకుంటాయి, రైట్?
క్రాంతి, నన్ను క్షమించు క్రాంతి, నన్ను క్షమించు. I do admit, ఎవరు చేయని మహాపాపం నేను చేశాను. నన్ను చంపే. Kill me Kranti, kill me.
చచ్చా, లే రేఖ, ఏం నువ్వనేది? నిజంగానే మారావా?
పెళ్ళంటే పవిత్ర బంధమని, మంగళసూత్రం అంటే ఒక నైతిక సూత్రమని అవన్నీ పోగొట్టుకున్న తర్వాతే నేను అర్థం చేసుకున్నాను. అందుకే చావు తప్ప నాకు వేరే దారి లేదు. క్రాంతి ప్లీజ్, నాకింత విషం ఇచ్చి పుణ్యం కట్టుకోవే. ప్లీజ్ క్రాంతి, ప్లీజ్.
ఛా, ఊరుకోవే, అవే మాటలు. జరిగిందేదో జరిగిపోయింది, ఊరుకో,
చంద్రం చాలా మంచివాడు రేఖ, మళ్ళీ తన జీవితంలోకి నిన్ను ఆహ్వానిస్తాడు. నాకు ఆ నమ్మకం ఉంది. Cool down Rekha, cool down.
ఊరుకో రేఖ.